Hi friends, నేను ప్రీవియస్ వీడియోలో ఎల్ఓటి ఎలా రీప్లేస్మెంట్ చేయాలి, ఎల్ఓటి ప్రాబ్లంలో ఏంటి అనేది పార్ట్ 1లో చెప్పానండి. ఈ వీడియోలో పార్ట్ 2గా నేను దాన్ని రీప్లేస్మెంట్ చేశాను. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను ఇన్సర్ట్ చేశాను. చూడండి, ఇక్కడ ఈ పిఎఫ్ ఉంది కదా బ్లూ కలర్లో ఎల్ఓటి పక్కన, అది ట్రాన్సిస్టర్ అండి. ఈ పక్కన ఎల్ఓటి పక్కన పిఎఫ్ ఉంది, ఆ పిఎఫ్ ఒకటి చేంజ్ చేశాను. ట్రాన్సిస్టర్ ఏమో అది కూడా డ్రైవర్ ట్రాన్సిస్టర్ అండి, అది కూడా రీప్లేస్ చేశాను. ఇప్పుడు మీకు జూమ్ చేసి మొత్తం చూపిస్తున్నానండి. ఇలా ఉంటుంది ఈ పీసీబీ. మొత్తం రీప్లేస్ చేసిన ఇప్పుడు ఆన్ చేస్తున్నాను నేను, చూడండి. పవర్ ఆన్లో ఉంచాను. ఇప్పుడు డిస్ప్లే చూపిస్తున్నాను. డిస్ప్లే చూపిస్తే దీనిలో బ్లూ కలర్ స్క్రీన్ వస్తుంది. టీవీ ఇప్పుడు ఆన్లో ఉన్నట్టండి. దీనికి ఇంకా నేను ఛానల్లో ట్యూనర్ కనెక్ట్ చేయలేదు, సెటప్ బాక్స్ ఏమీ కనెక్ట్ చేయలేదు. ప్రస్తుతానికి ఊరినే మీకు చూపించడానికి ఆన్ చేశాను. అయితే ఇప్పుడు టీవీ ప్రాపర్గా వర్క్ చేస్తుంది. దీనికి కారణం లాస్ట్ వీడియోలో చెప్పిన పిఎఫ్ ఒకటిను ప్లస్ ఎల్ఓటి ట్రాన్సిస్టర్ ఈ మూడు రీప్లేస్మెంట్ చేశానండి. ఇప్పుడు నేను పవర్ సప్లై ఆన్లో ఉంచి మీకు లైటింగ్ చూపిస్తున్నాను. పిక్చర్ ట్యూబ్లో లైటింగ్ బ్యాక్ సైడ్ ఇలా కూడా చూడవచ్చు, ముందు పక్కన కాకుండా. టీవీ అయితే ఓకే అయిపోయిందండి. ఇప్పుడు నేను మీకు ఛానల్లో సెటప్ బాక్స్ కనెక్ట్ చేసి చూపిస్తున్నాను.
అందరి కలలు నెరవేర్చటం నా బాధ్యత.
చూసారుగా, ఇప్పుడు మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. ఎందుకంటే ఆన్లో ఉన్నప్పుడే టీవీ మీకు చూపించడం వల్ల ఇది ప్రాపర్గా వర్క్ అవుతుందని మీరు కూడా తెలుసుకుంటారు కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను. చూడండి, టీవీ ఫస్ట్ ఆన్ అవ్వాలంటే ఫస్ట్గా ఎల్ఓటి అనేది మంచిగా వర్క్ చేయాలండి. ఎందుకంటే ఎల్ఓటి నుంచి 2 kV volts picture ట్యూబ్కి వెళ్తుంది. అది వోల్ట్స్ పిక్చర్ ట్యూబ్కి వెళ్ళినప్పుడే మనకి యోకు నుండి సిగ్నల్ దానికి కనెక్ట్ అయ్యి అది గ్లో అవుతుంది బల్బు. ఈ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేసి బెల్ సింబల్ కొట్టండి. దీనివల్ల మరిన్ని వీడియోలు మీకు చేయడానికి అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే కానీ దీనిలో ఏమైనా డౌట్లు ఉన్నా కానీ మీకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you friends.